ఓకే, స్టడీ గురించి నేను చెప్పగలిగింది ఒకటేనండి. పిల్లలు ఎవరైతే ఉంటారో అది 10th class అయినా, ఇంటర్మీడియట్ అయినా, బీటెక్ అయినా, ఏ స్టడీ, ఏ గ్రూప్ ఎగ్జామ్ రాస్తున్నా, ఏ దేనికైనా పైకి రావాలి, ఐపీఎస్, is ఏది చేయాలనుకున్నా, ఏది చదువుతున్నా వాళ్ళు రాసుకునే పెన్ ఏదైతే ఉంటుందో ఆ పెన్ను ఎప్పుడు గోల్డెన్ కలర్లో ఉండాలండి. ఆ గోల్డెన్ కలర్లో పెన్నుని యూజ్ చేస్తే వాళ్ళు గోల్డ్ ఎంత మెరుస్తుందో, ఎంత దానికి వాల్యూ ఉందో మనకు కూడా అంత లైఫ్ మెరిసే విధంగా ఉంటుందండి. అలాగే ఏ పిల్లలైతే స్టడీలో చాలా వీక్ ఉంటారో వాళ్ళకు కూడా ఏంటంటే పేరెంట్స్ అనేది ఆ పిల్లలకు చెవికి ఎడమ వైపు, ఎడమ చెవికి గ్రీన్ పెన్తో 3 రాసినట్టయితే ఆ పిల్లలు బాగా చదువులో పైకొస్తారు. అలాగే డిసిప్లిన్గా ఉంటారు, ప్రతి ఒక్క మాట వింటారు, పేరెంట్స్ యొక్క మాట వింటారు. ఇంకోటి ఏంటంటే మీరు ఏదైతే రాసే పెన్ను ఉంటుంది, ఇప్పుడు నేను చెప్పాను గోల్డెన్ కలర్ పెన్ యూజ్ చేసుకోండి. ఆ గోల్డెన్ కలర్ పెన్ను ఏదైతే మీరు యూజ్ చేస్తారో, మీరు యూజ్ చేసే పెన్ను ఎప్పుడు ఎదుటి వారికి ఇవ్వకూడదు. అంటే కొందరు ఏమంటారు అంటే ఒకసారి పెన్ను ఇది రాసిస్తాను అనగానే టక్కున మీరు పెన్ ఇచ్చేస్తారు. సో అలా మీరు యూజ్ చేసే పెన్నుని ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు. అలా ఇవ్వడం వలన ఏంటంటే మీలో ఉన్న విద్యాశక్తి మీరు తనకు పంచిచ్చినట్టు అవుతారు. కాబట్టి మీరు ఎవరికైనా ఇవ్వాలనుకుంటే సపరేట్గా పెన్.